సూఫీ సిద్ధాంతులు రావటం వల్ల మా నసీబు పండింది. తమ ఆజ్ఞ సెలవిస్తే నెరవేరుస్తా.
బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన అల్లా పేరుతో చెబుతున్నాను. నాకు అని ఏదీ కోరను. నన్ను నమ్ముకున్న శిష్యులున్నారు. హాజీకి వెళ్లాలని వారు హమేషా శ్రమపడుతున్నారు. ఓడ ప్రయాణానికి పాదుషావారు అనుమతిస్తే.
హాజీకే కదా, అభ్యంతరం ఏముంటుంది?
ఏదో ఒక రేవు నుంచి ఓడ ఎలాగూ వెళుతుంది కదా, అందులో వ్యాపార సరుకులు తీసుకువెళ్ళడానికి
అనుమతి ఎప్పుడూ ఉంటుంది. ఏ సరుకు రవాణా చేస్తారు?
ఈ దేశంలో నేత వస్త్రాలకు అరబ్బీ దేశాలలో మంచి గిరాకీ ఉంది. అందుకని
ఎగుమతి చేస్తామంటారా? దానికి అడ్డు లేదు.
తిండి గింజల రవాణా మీద పన్ను రద్దు చేసినట్లే జౌళి వస్త్రాల మీద సుంకాలు మాఫీ చేస్తే వ్యాపారం సజావుగా సాగుతుంది, దేశం బాగుపడుతుంది.
అలాగే మీ జౌళీ సరుకుల మీద సుంకాలుండవు.
శుక్రియా. మరి నాకు సెలవా?
మాకు సందేశం ఏది ఇవ్వకుండానే వెళుతున్నారే?
అతి చిన్న సందేశం ఈ పత్రంలో ఉంది, చూడండి.
మీ సందేశాన్ని ఎన్నడూ మర్చిపోము. గుండెల్లో భద్రంగా దాచుకుంటాం.
దాచుకుంటే చాలదు, దాన్ని ఆచరణలో పెట్టాలి.
మీరు నిశ్చింతగా ఉండండి.
జోహుకుం.
అన్నదాత, మన్నించాలి. కాశీరాజు ఒక మహాజన్ పంపించుకున్నారు.
ఏమిటి దాని సారాంశం?
కాశీనగరంలో జిజియా పన్ను రద్దు చేయమని లేదా కనీసం తగ్గించామని వారు కోరుతూ ఉన్నారు.
రద్దు చేయడం అసంభవం, తగ్గించేది లేదు, రెట్టింపు చేస్తున్నాం. అదే ఆ కాఫీలకు తగిన మందు. పండి.
జోహుకుం, తమ ఫర్మానా పంపిస్తాం.
ఆగండి ఆగండి, స్వాముల వారిని చూడాలి.
వీల్లేదు, వారు తెర తొలగించుకుని రారు.
మాయ మాయ పెద్ద తెర, అది తొలగించుకున్న తర్వాత ఈ తెరలెందుకు మహాత్మా?
ఎవరు ఎవరా ప్రశ్న వేస్తున్నది?
తమ శిష్యుణ్ణి కబీరుదాసుని.
నా శిష్యుడివా? నీ పేరెప్పుడూ వినలేదే.
పేరు తెలియకపోయినా తీరుగా ఉపదేశం చేశారు.
ఎప్పుడు?
నేటి ప్రాతకాలం పంచగంగా ఘట్టం వద్ద.
ఓ, నా పాదానికి తాకింది నీ శిరస్సా?
అవును స్వామి, లోకంలోని గురువులందరూ హస్తమస్తక సంయోగంతో తమ శిష్యులకు దీక్ష ఇస్తారు. మీరు మీ పాదస్పర్శతో నాకు నాదోపదేశం చేశారు. మంత్రమే కాదు, మంత్ర ప్రయోజనాన్ని కూడా తెలియచేశారు.
ఆశ్చర్యంగా ఉందే.
తాము రామస్మరణం భవతరణం అన్నారు. భవసాగరాన్ని తరించటానికి రామనామం ఒక్కటే సాటిలేని మేటి పడవ.
సత్యం. తెరలెందుకు ఇంకా? తొలగించండి.
ధన్యుణ్ణి స్వామి.
క్షమించండి గురుగారు, అతడు మ్లేచ్చుడు.
అంతా ఆ రామమయం.
స్వామి,
దీర్ఘాయుష్మాన్ భవ. మనసులోని తెరలు తొలగించుకున్న వాడికి కనుల ముందు తెరలు అనవసరం అన్న సత్యాన్ని చాటి చెప్పావు. ఇక నుంచి నువ్విక్కడికి యథేచ్ఛగా రావచ్చు.
ధన్యుణ్ణి స్వామి, ధన్యుణ్ణి.
ఏటి సామి, ఏటి ఇది? పొద్దున్నుంచి ఇయ్యాల దాకా ఇది నీ వెనకాలే వస్తా, నువ్వు ఆగితే ఆగుతోంది, నువ్వు చాటికి వస్తుంది. ఏంటి విషయం?
శంఖానికి దీనికి ఏదో సంబంధం ఉండే ఉంటుంది, సందేహం లేదు. పూర్వజన్మలో ఈ గార్ధభం సాధు పొంగవుడు స్వాములు వారో అయి ఉండొచ్చు. ఏదో శాపం వల్ల గాడిదగా పుట్టాడేమో.
అయ్యి బాబోయ్, నా గాడిద క్రితం జన్మలో సాములారా,
అవును, శంఖేశ్వర స్వాములు వారు.
శనికేశ్వర సాములారా, నా కోపం వచ్చేసినారు.
ఆ.
మన మతం వడ్డీ వ్యాపారాన్ని ఒప్పుకోదు, కానీ తమరు చేస్తున్నది అదే.
అంటే నేను వడ్డీ వ్యాపారం చేస్తున్నానా మీ ఉద్దేశం?
వడ్డీ అంటే వడ్డీ కాదు, తక్కువ కూలీ ముట్ట చెప్పి ఎక్కువ పని చేయించుకుంటున్నారు.
ఎన్నడూ లేనిది ఈ రోజు మీకు కొత్త ఆలోచనలు వస్తున్నాయన్నమాట.
గురవే నమః.
ఏమిటి భాష మారింది?
భాష వేరైనా భావం ఒకటేగా.
ఆ అది సరే, నేత పనులు ఇంకా జ్ఞాపకమున్నాయా?
నేత పనులే కాదు, మీరు చెప్పిన నీతులన్నీ జ్ఞాపకం ఉన్నాయి.
అందుకేనా ఆ కాఫీర్లతో కూడి బజారులో తైతక్కలాడుతున్నావు?
ఖుదాకా ఖుద్రత్. భగవంతుని దయ ఉంటే ఏ మతంలో ఉన్నా ఒక్కటే కదా.
అచ్చా అచ్చా, నాకే నీతులు చెప్పే అంతటి వాడి అయ్యావన్నమాట. ఇంతకీ తమరు వచ్చిన పని?
వీళ్ల శ్రమశక్తిని మీరు దోచుకుంటున్నారు. మీరిచ్చేదానికంటే మూడింతలు ఎక్కువ ఇచ్చినా తప్పులేదు.
నిజమే, నాలుగింతలైనా ఇచ్చేవాడిని. ఇప్పుడు వీళ్ళకివ్వని సొమ్ము మతం కోసం దాచుకుంటున్నారు, మక్కాయాత్ర కోసం మదుపు పెట్టుకుంటున్నారు. అది తప్ప?
<laughs> అల్లా అంతటా ఉంటే హాజీయాత్ర ప్రయోజనమేమిటి?
ఓరి మార్గభ్రష్టుడా, హజీనే నిందిస్తున్నావా? రేపు నమాజును కూడా నిందిస్తావేమో. ఆ కాఫీర్ల కైపు నీకు బాగా ఎక్కిందన్నమాట. ఛీ, నీ ముఖం నాకు చూపించు,
సరే, చూపించను. కానీ వీళ్ల సంగతి కాదు కాదు, నాకు చాలా అవసరం.
నీకు అనవసరం.
కహో మతలబ్ దోనో కా ఏక్ హై. ఆ, ఆ, గ్రహమేలా విగ్రహమేలా రామానుగ్రహమే ఉంటే, నీ నిగ్రహమే నీకుంటే, నీ నిగ్రహమే నీకుంటే. గ్రహమేలా విగ్రహమేలా రామానుగ్రహమే ఉంటే, నీ నిగ్రహమే నీకుంటే, నీ నిగ్రహమే నీకుంటే. రాముడు మార్గం రాముడు ధ్యేయం, రాముడు మార్గం రాముడు ధ్యేయం, రామరతనమే నీ భాగ్యం. రాముడు మార్గం రాముడు ధ్యేయం, రామరతనమే నీ భాగ్యం. రామరహీములు పడుగు పేకలై, రామరహీములు పడుగు పేకలై అల్లుకుపోయిన మతమొకటేరా, మానవత్వమే ఆ మతము, మహిని కబీరుకు సమ్మతము. మానవత్వమే ఆ మతము, మహిని కబీరుకు సమ్మతము. గ్రహమేలా విగ్రహమేలా రామానుగ్రహమే ఉంటే, నిగ్రహమే నీకుంటే, నీ నిగ్రహమే నీకుంటే.
సూర్యుడు రోజు ఉదయిస్తున్న చంద్ర తారకలు వెలుగుతున్న, సూర్యుడు రోజు ఉదయిస్తున్న చంద్ర తారకలు వెలుగుతున్న, మత మేఘాలు మదిలో ముసిరి, మత మేఘాలు మదిలో ముసిరి, మతినే విడిచే ఓ భాయి, నీలో నిలిచే నికరపు వెలుగు చూడకపోతే ఎందుకు బ్రతుకు? నీలో నిలిచే నికరపు వెలుగు చూడకపోతే ఎందుకు బ్రతుకు? గ్రహమేలా విగ్రహమేలా రామానుగ్రహమే ఉంటే, నిగ్రహమే నీకుంటే, నీ నిగ్రహమే నీకుంటే. రామ్ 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 రామ్. రామ్ రామ్.